చాలా తక్కువ కాలంలో అత్యంత సంపన్న దేశంగా ఎదిగిన ఖతార్లో పేదరికం అంటే ఆ మాట వినడానికి విచిత్రంగానే ఉంటుంది. కానీ ఇది నిజం. అక్కడి కొద్ది మంది సంపన్నులు కాగా అధిక శాతం పేదలు కూడా ఉన్నారు. ఖతార్లో పేదరికం గురించి మాట్లాడడం, ఇక్కడి పేదలపై వార్తలు రాయడం అంత తేలిక కాదు. ఎందుకంటే దీని గురించి మాట్లాడితే ఇక్కడి పరిపాలన యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. నిజానికి ఇక్కడి పేదరికం గురించి బయట దేశాల ప్రజలకు చాలా తక్కువ తెలుసు. ఎందుకంటే ఇక్కడ పేదరికాన్ని దాచిపెడతారు. విదేశీ కార్మికులను విడిగా మారుమూల ప్రాంతాలకు తీసుకెళ్లి పనిచేయిస్తారు. ముఖ్యంగా పర్యాటకులు విడిది చేసే ప్రాంతాలకు ఇవి చాలా దూరంగా ఉంటాయి. qatar స్థూల దేశీయోత్పత్తి నూట ఎనభై బిలియన్ డాలర్లు. అంటే మన కరెన్సీలో అయితే ఇది పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల రూపాయలు. qatar దేశానికి ప్రధానంగా ఆదాయం అంతా చమురు, గ్యాస్ వల్లే వస్తోంది. ఈ రంగాల్లో పనిచేసేందుకు లక్షలాది మంది కార్మికులు qatar వస్తూ ఉంటారు. ఇక్కడి ఎడారుల్లోనూ భారీ ఎత్తున నిర్మాణ ప్రాజెక్టుల్లో వీళ్ళు పాలు పంచుకుంటారు. దాదాపు తొంభై శాతం మంది విదేశీయులే ఖతార్లో పనిచేస్తారు. మొత్తంగా చూస్తే ఖతార్లో ముప్పై లక్షల మంది ప్రజలు జీవిస్తున్నారు. వీరిలో qatar పౌరుల వాటా కేవలం పది శాతం మాత్రమే. అంటే qatar పౌరులు మూడు పాయింట్ ఐదు లక్షల మంది వరకు ఉంటారు. మిగతా ఇరవై ఆరు లక్షలకు పైగా అందరూ కూడా విదేశీయులే అవ్వడం ఇక్కడ విశేషం. ఇక్కడి పౌరులకు మాత్రం భారీ వేతనాలు, మెరుగైన సామాజిక భద్రతా పథకాలు అమలు చేస్తారు. వెస్టర్న్ కంట్రీస్ నుంచి వచ్చే వారికి కూడా ఈ ప్రయోజనాలను కల్పిస్తోంది qatar. అధికారిక గణాంకాల ప్రకారం పేదరికాన్ని qatar జయించింది. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉంటాయి. ఈ దేశం గతంలో ప్రపంచ ఖ్యాతి గాడించినటువంటి ఫీఫా ఫుట్బాల్ గేమ్స్ కి సక్సెస్ఫుల్ గా నిర్వహించినటువంటి ఘనత సొంతం చేసుకుందని చెప్పాలి. qatar ప్రభుత్వం విధించినటువంటి నియమాలు, ఆంక్షల మేరకు అక్కడి పేదరికం గురించి మాట్లాడితే ఇక్కడి పరిపాలన యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అన్నమంతా ఉడికిందా లేదా తెలుసుకునేందుకు ఒక్క మెతుకు చాలు. అయితే ఖతార్లో పేదరికం గురించిన విషయాల్ని అక్కడ నివసిస్తున్న ఆసియా ప్రాంతపు వలస కార్మికులు పూసగుచ్చినట్టు వివరిస్తారు. అక్కడే చనిపోయిన వారి కుటుంబాలు కూడా qatar పేదరికం గురించి చెబుతూ ఉంటాయి. అక్కడ ఏ కారణంగానైనా చనిపోతే నెలలు గడుస్తున్న మృతుల కుటుంబాలకు ఈ పరిహారాలు పంపించడం లేదు. ప్రపంచంలోని అత్యధిక సుసంపన్న దేశాల్లో ఒకటైన ఖతార్లో విదేశీ కార్మికులంటే ఈగలు దోమల కన్నా కడుహీనంగా చూస్తారు. పశ్చిమ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి పెద్దపీట వేయడం చూస్తే qatar ఒక రకంగా పక్షపాతం చూపిస్తున్నదనే చెప్పాలి. పాశ్చాత్య దేశాల్లో తమ పేరు బాగుండాలనే అక్కడి నుంచి వచ్చిన వారికి మాత్రం మంచి వేతనాలు, సౌకర్యాలు అందిస్తోంది. ఈ లెక్కలు చూసినప్పుడు qatar పేదరికాన్ని జయించిందని యూరోప్ లాంటి దేశాల్లో చెప్పుకోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితులు మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంటాయి. దక్షిణ ఆగ్నేయాసియా నుంచి వచ్చే వలస కూలీల పరిస్థితి దయనీయంగా ఉంటుంది. ఇక్కడకు ఎక్కువ మంది భారత్, నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ల నుంచి కార్మికులు వస్తారు.
వీళ్ళు పెద్దగా చదువుకోరు. వారికి సరిగా ఇంగ్లీష్ పలకడం కూడా రాదు. ఖతార్లో కనీస వేతనం కూడా ఆశించకూడదు, ఇచ్చినంత తీసుకోవాలి. అయితే ఆ కార్మికుల సొంత దేశంలో ఉపాధి అవకాశాలు లేకపోవడం, ఆర్థిక పరిస్థితి అంతకన్నా దీనంగా ఉంటుంది. కాబట్టి పోల్చుకుంటే ఖతారే బెటర్ అంటూ కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఈ వేతనాల్లోనూ వారు తమ దేశానికి డబ్బులు పంపుతూ ఉంటారు. అందుకోసం తమ ఖర్చులు తగ్గించుకొని పొదుపు చేస్తూ ఉంటారు. ఒకే గదిలో ఆరుగురు కన్నా తక్కువ కాకుండా జీవించాల్సి వస్తుంది. అదే పశ్చిమ దేశాల ప్రజలు స్థానికులతో పోల్చుకుంటే మాత్రం ఏడాదికి వేలాది డాలర్లు సంపాదిస్తూ ఉంటారు. పైగా వీరికి చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. అదే నైపుణ్యాలు లేని విదేశీ కార్మికుల విషయానికి వస్తే వీరికి నెలవారీ జీతం యావరేజ్గా రెండు వందల డెబ్బై ఐదు డాలర్లు, అంటే మన కరెన్సీలో ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే చేతికొస్తుంది. అందులోనే తన ఆహారం, వసతి అన్ని చూసుకోవాలి. అందులోంచే పొదుపు చేసి మిగిలిన కాస్తో కూస్తో మాతృదేశంలోని తమ కుటుంబాలకి పంపించుకుంటూ ఉంటారు. గతంలో ఇక్కడ కఫాలా విధానం అనే ఒక కఠినమైన క్రూరమైన చట్టం ఉండేది. కఫాలా విధానంలో ఒక కార్మికుడు యజమాని అనుమతి లేకుండా వేరే ఉద్యోగంలో చేరితే అరెస్టులు చేస్తారు. ఆపై దర్యాప్తులు, స్వదేశానికి తిరిగి పంపించడం లాంటి చర్యలు ఎదుర్కొనే అవకాశం ఉండేది. ఈ వివాదాస్పద కఫాలా వ్యవస్థను రద్దు చేసిన తొలి అరబ్ దేశం qatar. మొదట కువైట్ ఈ విధానాన్ని రద్దు చేసింది. ఈ విధానంలో భాగంగా ప్రైవేట్ వ్యక్తులు, సంస్థలకు తమ వలస కార్మికులపై పూర్తి హక్కులు ఉంటాయి. కొన్నిసార్లు కార్మికుల పాస్పోర్ట్లను వారి యజమానులు తీసేసుకునేవాళ్ళు. ఫలితంగా అక్కడే బలవంతంగా ఉండాల్సి వచ్చేది. మరోవైపు ఇక్కడికి రావడానికి ప్రైవేట్ సంస్థలకు ఒక్కొక్కరు ఐదు వందల డాలర్ల నుంచి మూడు వేల ఐదు వందల డాలర్లు, అంటే నలభై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు చెల్లించేవారు. అయితే దీనికోసం కొందరు రుణాలు కూడా తీసుకుంటారు. ఫలితంగా వారి పరిస్థితి వడ్డీలు కట్టేందుకే కష్టంగా మారుతూ ఉంటుంది. కార్మికుల చట్టాలను సవరించే ప్రక్రియల్లో భాగంగా ఒప్పందాలు పూర్తయిన తర్వాత ఉద్యోగాలు మారేందుకు కార్మికులు qatar అనుమతిస్తోంది. మరోవైపు కార్మికుల పాస్పోర్టులను తీసుకునేటువంటి కంపెనీలు ఉద్యోగులపై కూడా జరిమానాల్ని విధించే ఒక సిస్టమ్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఆ మధ్య జరిగిన ఫీఫా ఫుట్బాల్ వరల్డ్ కప్ ఏర్పాట్ల కోసం ఏడు కొత్త స్టేడియంలు, ఒక ఎయిర్పోర్టు, మెట్రో, హోటళ్లు, రోడ్లను qatar నిర్మించింది. వీటి నిర్మాణం కోసం ముప్పై వేల మంది విదేశీ కార్మికులను qatar తీసుకొచ్చింది. బంగ్లాదేశ్, భారత్, నేపాల్, ఫిలిప్పీన్స్ల నుంచి ఎక్కువగా కార్మికులు వచ్చారు. అయితే వరల్డ్ కప్ కోసం పనిచేస్తున్న సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో వేల సంఖ్యలో మరణించారని సమాచారం. ఖతార్లోని విదేశీ దౌత్య కార్యాలయాల నుంచి సేకరించిన సమాచారం ప్రకారం రెండు వేల పదిలో వరల్డ్ కప్ కు ఆతిథ్యం ఇవ్వాలని qatar నిర్ణయించినప్పటి నుంచి అవి పూర్తయ్యే నాటికి ఆరు వేల ఐదు వందల మంది చనిపోయారని బ్రిటిష్ వార్తాపత్రిక గార్డియన్ ఒక కథనం ప్రచురించింది. మృతులంతా భారత్, నేపాల్, బంగ్లాదేశ్లకు చెందిన కార్మికులేనని, వాళ్లకు ఇప్పటికీ పరిహారం అందలేదని చెప్తున్నారు. qatar దేశంలో పేదరికం గురించిన వార్తలు ఎన్నడూ బయటికి రావు, వచ్చే అవకాశం కూడా ఉండదు. అక్కడ చైనాలో లాగా వార్తలకు కఠినమైనటువంటి సెన్సార్షిప్ అమల్లో ఉంది. అందుకే అలాంటి నెగటివ్ వార్తలు రాసేందుకు ఎవరు సాహసించే అవకాశం కూడా లేదు.
qatar లేబర్ సంస్కరణలు తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటికీ అంటే వలస కార్మికులు దేశంలోకి అడుగు పెట్టేందుకు ప్రైవేట్ వ్యక్తులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారని హ్యూమన్ రైట్స్ వాచ్ లాంటి సంస్థలు చెబుతున్నాయి. అంటే తమ ఉద్యోగ అనుమతులు, నివాస అనుమతులు పునరుద్ధరించుకునేందుకు ఇప్పటికీ qatar పౌరులు ఇక్కడి సంస్థలపైనే కార్మికులు ఆధారపడాల్సి వస్తోంది. ఉద్యోగ సంస్థలు తమ కార్మికుల అప్లికేషన్లను ప్రాసెస్ చేయడానికి ఇష్టపడకపోతే కార్మికులు ఏ తప్పు చేయనప్పటికీ శిక్షను అనుభవించాల్సి వస్తోంది. అయితే ఇక్కడి ఉద్యోగ సంస్థలపై ఎట్లాంటి ప్రభావం ఉండదని హ్యూమన్ రైట్స్ వాచ్ తాజాగా ఒక నివేదిక విడుదల చేసింది. మరోవైపు ఉద్యోగులను ఉద్యోగాలు మారొద్దని కూడా ఇక్కడి విదేశీ కార్మికులపై కంపెనీలు విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తున్నాయని అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కూడా వెల్లడించింది. ఇదిలా ఉంటే విదేశీ కార్మికులను దృష్టిలో ఉంచుకొని దేశంలోని కార్మిక చట్టాలను qatar ప్రభుత్వం సవరించిందని, దీనివల్ల కార్మికుల స్థితిగతులు మెరుగుపడ్డాయని ప్రభుత్వం చెబుతోంది.